Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనలను సుస్థిరులుగా చేసి సమస్త దుర్మార్గము నుండి కాపాడును. అవును, సాతాను కల్పించే అనేక రకమైన శోధనల నుండి తప్పించి సమస్తమైనటువంటి దుర్మార్గము నుండి ఆయన మనలను ప్రతినిత్యము కాపాడుచుండును. అందుని బట్టి ప్రభు తన శిష్యులకు ఈ ప్రార్థన నేర్పిస్తున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారంగా, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. అవును, మనలను దుష్ట ప్రేరేపణలోనికి నడిపించకుండా దుర్మార్గత నుండి తప్పించుము అని ప్రతిరోజు ప్రార్థించాలి. అప్పుడు ఆయన మనలను శోధనలోనికి తీసుకుని రాకుండా సమస్తమైనటువంటి దుర్మార్గము నుండి తప్పించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.